హాయ్ అండి, బ్లౌజ్ ఇలా సింపుల్గా కుట్టుకున్నా సరే హ్యాండ్స్ ఇలా కుట్టుకుండేలా ఉంటే మోడల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్కే చాలా లుక్ వస్తుంది. అలాగే హ్యాండ్స్ కుట్టుకోవడం చాలా ఈజీ. ముందుగా లైనింగ్ ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకొని 2 హ్యాండ్స్ ఒకసారి కటింగ్ చేసేస్తున్నాను. ఇలా పొడవు ఎంత కావాలన్నది తీసుకోవాలి. నేనైతే 10.5 అయితే తీసుకుంటున్నాను హ్యాండ్స్ పొడవు. అలాగే డౌన్లో కూడా మనం హ్యాండ్స్ పొడవు తీసుకొని 3 ఇంచి అయితే డౌన్కి కటింగ్ చేసుకున్నందుకు మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్స్ లోతు తీనందుకైతేని. ఇలా పైనుంచి మనం ఒక 2 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకొని కిందకి హ్యాండ్స్ లూజ్ ఉంటుంది కదా అది చూసుకోవాలి. అలాగే పైన మనం లోతు తీస్తాం కదా అదేవిధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి పైన. అలాగే హ్యాండ్స్ లూజ్ ఎంత ఉందో ఇలా టేప్ తోటి తీసుకొని నేను 5.5 అయితే లూజ్ తీస్తున్నాను. అలాగే ఎక్స్ట్రా ఒక 2 ఇంచులు ఇలా ఖర్చుకి మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా గీసుకోవడమే. అంటే కటింగ్ చేసేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్స్ రానందుకు ఇలా ముందుగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పఫ్కి పైన ఇలా 3 ఇంచి పెట్టుకొని అలాగే పొడవు ఇలా చూసుకొని ఒక 4.5 అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆ రెండింటిని కలిపి మనం ఇలా పలకలెక్కగా గీసుకొని లైట్గా ఇలా రౌండ్ షేప్లో అయితే తీయాలి. మనం హ్యాండ్స్కి లోతు తీసినట్టుగానే ఇలా పఫ్కి కుచ్చులు పెట్టేదానికి ఇలా లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నామో అలాగే కటింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం కూడా ఇలా పైన కటింగ్ చేసుకున్నాక పైన చిన్న ఇలా ఘాటు పెట్టుకొని అలాగే సైడ్ది ఇలా ఎక్స్ట్రా ఖర్చు కటింగ్ చేసుకోవడమే. మనం ఆల్రెడీ ఖర్చుకి మార్కింగ్ చేస్తాం కాబట్టి సైడ్ని. అలాగే రౌండ్ది పఫ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా అది ఇలా కటింగ్ చేసుకోవడమే. అలాగే ఇప్పుడు కటింగ్ చేసాక ఓపెన్ చేస్తే ఈ విధంగా అయితే హ్యాండ్స్ వస్తుంది. నేనైతే బ్లౌజ్లోది హ్యాండ్స్ది ఇలా అంచు వచ్చిన బార్డర్ది తీసుకున్నాను. ఆ పైకి పఫ్కి అయితే శారీలో క్లాత్ ఇలా ఒక 10 ఇంచి అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనకి 2 హ్యాండ్స్కి కావాలి కాబట్టి శారీలో క్లాత్ అలా తీసుకుంటే కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా లైనింగు బ్లౌజుల హ్యాండ్స్ ఇలా రెండు కూడా కలిపి 1 ఇంచి ఖర్చుకి తీసాం కాబట్టి అక్కడి నుంచి రెండు కలిపి జాయింట్ చేసుకోవడమే. నేనైతే బ్లౌజ్ క్లాత్కి సైడ్లు సరిపోతే ముందుగానే క్లాత్కి జాయింట్ చేస్తాను ఎక్స్ట్రా క్లాత్ అయితేని. ఇది డౌనే కాదు ఇలా జాయింట్ చేసుకోవడం. పైన పఫ్కి కట్ చేసాం కదా అది కూడా మనం ఎలాగైతే నెక్ షేప్లో తీసామో అదేవిధంగా రెండు కలిపి జాయింట్ చేసుకొని కుట్టుకుంటూ వచ్చేయాలి. అది మనం క్లాత్ ఖర్చు కనబడకుండా క్లాత్ని తిరగేసేస్తాం కాబట్టి ముందు ఈ పైవిది అలాగే డౌన్ హ్యాండ్స్ది కుట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఖర్చు క్లాత్ ఉంది కదా అది కటింగ్ చేసుకోవాలి.
ఇలా కటింగ్ చేసుకున్నాక సైడ్ కూరలు లైట్ లైట్గా కటింగ్ చేసామంటే ఇలా కట్ చేయడం వల్ల రౌండ్ షేప్ అయితే క్లియర్గా నీట్గా వస్తుంది, ముడతలు పడకుండా. ఇలా క్లాత్ని తిరగేసుకున్నామంటే మనకి ఖర్చు ఎక్కడ కనిపించకుండా చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, హ్యాండ్స్ డౌను అలాగే పైన అది హ్యాండ్స్ దగ్గర ఇలాగ వచ్చింది కదా, హ్యాండ్స్ మనకు ఖర్చు ఎక్కడ కనిపించకుండా ఈ విధంగా క్లాత్ని అయితే తిప్పేసుకొని పైనుంచి కుట్టయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ముడతలు పడకుండా క్లాత్ నీట్గా సర్దుకున్నాక హ్యాండ్స్ ఒక ఇంచి ఉంచి అక్కడి నుంచి స్ట్రైట్గా కుట్టయితే లాగేసుకోవడమే. కుట్టు కింద డౌన్ దగ్గర వేసుకున్నాక పైన కూడా మనం అది రౌండ్ నెక్ షేప్లో కుట్టాం కదా, దానిపైన కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలి క్లాత్ జరగకుండా. ఇలా లైనింగ్ లోపలికి ఫోల్డ్ చేస్తూ దానిపైన ఒక పావు ఇంచి గ్యాప్ ఉంచుకొని మొత్తం రౌండ్ షేప్లో మొత్తం అంతా ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేయడమే. ఇలా పైన కుట్టేసుకున్నాక సైడ్లు కూడా మనం కుట్టేసుకొని అలాగే ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఫోల్డింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే సైడ్లు కూడా ఇలా లైనింగ్ సర్దుతూ మొత్తం అంతా సరే ఇలా జాయింట్ చేసుకోవాలి, ఏ సైడ్ దా సైడు. ఇలా ఎక్స్ట్రా వచ్చింది బ్లౌజ్లో క్లాత్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. మనకి హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అందుకే జాయింట్ చేసినప్పుడే ఏ సైడ్ దా సైడు ఇలా ఎక్స్ట్రా ఖర్చునైతే కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే డౌన్ది మొత్తం కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు శారీలో క్లాత్ అయితే తీసుకున్నాం కదా, ఇది దీని ఎడల్పు అయితే నేను 5 ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. 5 ఇంచులు కరెక్ట్గా సరిపోద్ది, ఇంక ఎక్స్ట్రా అవసరం లేదు. పొడవు అయితే మొత్తం శారీలో ఎంత పొడవు ఉంటుందో అంత కూడా తీసుకోవడమే. సైడ్ అంచులు తీసి ఇలా చిన్న చిన్న కుర్చీలు అయితే హాఫ్ ఇంచి సైడు ఒక్కొక్క సైజులో కాకుండా ఒకే సైజులో వచ్చేలాగా మొత్తం ఇలా కుర్చీలు అయితే పెట్టుకుంటూ వచ్చే సైడు కింద సైడు. చూసారు కదా నేను ఏ విధంగా పెడుతున్నానో అదే విధంగా ఒక్కొక్క అర ఇంచి టైప్లో లోపలికల్లా ఇలా దగ్గర దగ్గర కల్లా కుర్చీలు పెట్టుకుంటూ వచ్చేయాలి. ఈ కుర్చీలు పెట్టిన క్లాత్ ఒక 8 ఇంచీలు వచ్చేలా చూసుకోవాలి. కుర్చీలు దగ్గరకు వస్తాయి, అలాగే అది మనం కట్ చేసిన ప్లేస్కి కరెక్ట్గా సరిపోద్ది. ఇలా మొత్తం కూడా 8 ఇంచీలు వచ్చిందో లేదన్నది చూసుకోవాలి. చూసారు కదా కరెక్ట్గా 8 ఇంచీలు వచ్చింది. అలాగే రెండో సైడు కూడా సేమ్ ఆ కుర్చీలు ఎలాగైతే పెట్టేస్తున్నాయో అదే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ దానిపైన అయితే మనం కుట్టుకుంటూ వచ్చేయాలి. అది రివర్స్లో కాకుండా స్ట్రైట్గానే కుర్చీ ఎలాగైతే పై సైడ్ పెట్టామో అదే విధంగా సర్దుతూ కుర్చీల్ని దానిపైన అయితే ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చేయడమే.
స్ట్రైట్గా రెండు ఒకేలా ఉండేలా చూసుకోవాలి. మనం పైన పెట్టినట్టు కాకుండా కిందన వేరేలా రివర్స్లో పెట్టామంటే హ్యాండ్స్ అంతా వేరేగా మోడల్ మారిపోద్ది. ఇలా పెట్టేసుకున్నాక మొత్తం అన్నీ కూడా చూసారు కదా, ఒకే సైజులో ఒకేలా వచ్చాయి. ఇది పైది మనం ఆల్రెడీ కటింగ్ చేసాం కాబట్టి ఇది రెండిట్లోని ఇలా ఫోల్డింగ్ చేసుకొని క్లాత్ని రెండు మడతల మీద డౌన్ అప్ ఇలా మార్కింగ్ చేసుకొని, ఇప్పుడు కటింగ్ చేసిన క్లాత్ ఉంది కదా లైనింగ్ది, దాన్ని ఇలా వేసుకొని దాన్ని రౌండ్ షేప్లో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే దాన్ని జాయింట్ చేసేటప్పుడు మనం ఎక్స్ట్రా కుట్టకుండా ఏదైతే కటింగ్ చేస్తామో అంతే సైజులో వచ్చేలాగా ఇలా ముందుగా మార్కింగ్ చేసుకోవాలి. ఆ క్లాత్ని సెంటర్లో కట్ చేసిన క్లాతే ఇప్పుడు మార్కింగ్ చేసుకుంది. ఇప్పుడు ఈ ఫస్ట్ జాయింట్ చేసిన హ్యాండ్స్ని సెంటర్లో ఇలా మార్కింగ్ చేసుకొని ఫస్ట్కి డౌన్ ఇలా మార్కింగ్ చేసాం కదా, అది కరెక్ట్ సెంటర్లో వచ్చేలా చూసుకొని ఇలా జాయింట్ చేసుకోవడం. దాని పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకొని, ఎందుకంటే ఆల్రెడీ చాక్ పీస్తో మార్కింగ్ చేసాం కాబట్టి దానిపైన ఇంకా ఎగస్ట్రా మనం క్లాత్ కిందకి జరగకుండా అలా పైన కుట్టుకుంటూ వచ్చేయాలి. హ్యాండ్స్ కానీ ఏమాత్రం కుట్టు జరిగినా కుర్చీలు ఎగస్ట్రా వచ్చేస్తాయి. అలాగే ఒక హ్యాండ్స్ ఒకలాగా ఒక హ్యాండ్స్ ఒకలాగా వచ్చేస్తాయి. రెండు ఒకేలా రావాలంటే ఇలా ముందుగా మార్కింగ్ చేసుకొని దానిపైన హ్యాండ్స్ జరగకుండా ఇలా డబల్ కుట్టు వేసుకోవాలి. ముందు కుట్టు వేస్తాం కదా, అలాగే కుట్టు వేసుకున్నాం కదా, హ్యాండ్స్ అయితే మనకి రెడీ అయిపోయింది. అలాగే ఎక్స్ట్రా క్లాత్ ఇలా వస్తే లైట్గా ఒక్కొక్క పావు ఇంచి ఉంచి ఇలా కటింగ్ చేసుకోవడం రెండు సైడ్లు కూడా ఎక్స్ట్రా క్లాత్ని. కుర్చీలు అయితే మనం యాడ్ చేస్తాం కదా, అలాగే మనం బ్లౌజ్కి ఎలా జాయింట్ చేసుకోవాలో చూడండి. ముందుగా సెంటర్లో చిన్న ఘాటు పెట్టుకొని భుజం దగ్గర నుంచి జాయింట్ చేసుకోవాలి. అలాగే ఏ సైడ్ ఆ సైడే జాయింట్ చేసుకోవాలి. ఇలా కుర్చీల దగ్గర నుంచి అది సెంటర్లో ఘాటు పెట్టాం కదా, ఆ ఘాటు భుజం కాంచి ఈ సైడ్ది ఈ సైడ్ జాయింట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ది ఫ్రంట్ సైడ్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఈ సైడ్ది అయిపోయింది కదా, సేమ్ అలాగే భుజం కాంచి ఇటు సైడ్ది కూడా అలాగే సేమ్ జాయింట్ చేసుకోవాలి. రెండు సైడ్ది కుట్టేసుకున్నాక ఇవి కూడా రెండు కుట్లు వేసుకోవాలి. కుట్టు విడకుండా ఉండాలంటే డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఎలాగ హ్యాండ్కి వేసుకొచ్చామో జాయింట్ చేసుకుంటూను అదేవిధంగా ఇలా రెండో కుట్టు కూడా వేసుకుంటే కుట్టు విడకుండా ఉంటుంది. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది కదా, సైడ్ కుట్లు కూడా ఎలా వేసుకోవాలో చూడండి. ముందుగా ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని మనకి కొల బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ హ్యాండ్స్ ఇలా చూసుకోవాలి. అక్కడి నుంచి స్టార్టింగ్ రఫ్ లాగి సంక భాగం కూడా సేమ్ ఇలా భుజం కంచి పట్టుకొని అది కుట్టు ఎక్కడి వరకు అయితే ఉందో ఆ విధంగా ఇలా చూసుకొని కుట్టు అయితే లాగేసుకోవడమే. హ్యాండ్స్ చూసారు కదా ఎలా కుట్టుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలన్నది చాలా వివరంగా అయితే చూపించాను. అలాగే హ్యాండ్స్ కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.